ఇప్పుడు ఎందుకని బాబావారిని పూజిస్తున్నాం? ఎందుకని మనకైతే హిందూ మతంలో 33 కోట్ల మంది దేవతలున్నా పరిపూర్ణ అవతారాలైనటువంటి శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు అలాంటి పరిపూర్ణ అవతారాలున్నా ఎందుకని కేవలం ఒక 100 సంవత్సరాల చరిత్ర మాత్రమే కలిగినటువంటి సాయిబాబాకు ఇంత వైభవం ఏంటి, ఇన్ని మందిరాలేంటి, ఇన్ని కోట్ల మంది భక్తులేంటి, అసలు ఏంటి ఈ వైభవం, ఏంటి ఈ ప్రభ, ఎందుకు వచ్చింది? ఇది ఒక మేనియానా? ఎవరో పోతుంటే అందరూ వెనకబడి వెళ్తున్నారా, లేదు ఏదో రుజువు ఉందా అని మీరు పరిశీలించే ఉంటారు అనేక సార్లు, మీరు బాబా భక్తులే కాబట్టి. అందులో భాగంగా బాబావారు మనకు అందించినటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. శ్రీ సాయి సచ్చరిత్ర అనే ఒక గ్రంథం ఉంది. ఈ ప్రాంతంలో, మన ప్రాంతంలో శ్రీ ఇక్రాల భరద్వాజ మాస్టర్ గారు రచించినటువంటి శ్రీ సాయి లీలామృతం ఉంది. ఆ తర్వాత బివి నరసింహస్వామి గారు భక్తుల అనుభవాలు అనేటువంటి అద్భుతమైన గ్రంథాలు రాశారు, భక్తుల అనుభవాలు సేకరించి. సాయి లీలా మాసపత్రిక అనేది బాబావారికి సంస్థానం వారు నడిపారు, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. బాబావారికి సంబంధించిన 4 హారతలు ఉన్నాయి. ఈ సాయినాథుని యొక్క వాంగ్మయం ఏదైతే ఉందో ఆ వాంగ్మయాన్ని మనం కానీ పరిశీలించినట్లయితే, ఆ పరిశీలించడం ద్వారా తెలుస్తుంది బాబావారికి ఇంత వైభవం ఎందుకు వచ్చింది, ఇన్ని కోట్ల మంది భక్తులు ఎందుకున్నారు, వాడవాడలా వీధి వీధిలా రామాలయాలు వెలిసినట్లుగా ఈరోజు ఏ ఊర్లో చూసినా సాయినాథుని యొక్క ఆలయాలు ఎందుకు వెలుస్తున్నాయి అనేది ఆ వాంగ్మయాన్ని పరిశీలించినటువంటి మనందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు బాబా యొక్క దయని సంపాదించినందువల్ల, లేదా బాబాని మొక్కినందువల్ల, లేదా షిరిడీకి వెళ్ళినందువల్ల ఏంటి ప్రయోజనం? ఆ ప్రయోజనాన్ని స్పష్టంగా మనం తెలుసుకోగలుగుతున్నామా, లేదా ఆ ప్రయోజనాన్ని పొందగలుగుతున్నామా? పొందగలిగితే ఎంతమంది పొందగలుగుతున్నాం అనేది చాలా అద్భుతమైనటువంటి సిలబస్ ఇది. ఆ సిలబస్లో కొంత భాగాన్ని ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకుంటాం బాబావారు అనుమతించిన ప్రకారం. కాబట్టి బాబాని ఎందుకు కొలవాలి అంటే కనుక మనందరం ఆటలో ఉన్నాం, ఒక గేమ్ స్టార్ట్ అయింది, ఆ ఆటలో మనందరం భాగస్థులుగా ఉన్నాం. ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు, ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవా. ఈ ఆట జరుగుతూ ఉంది. ఒక్కొక్కరి ఆట ఒక్కొక్క సందర్భంలో మొదలైంది, ఒక్కొక్క తారీఖున మొదలైంది. నా ఆట 1971లో మొదలైంది, ఈ దేహంతో కొనసాగుతూ ఉంది. ఆట ఆడుతూ ఉన్నా నేను. నాలాగే మీరు కూడా ఏదో ఒక సంవత్సరంలో పుట్టడంతో ఆట మొదలైంది, ఆట ఆడుతూ వస్తున్నారు. ఈరోజు భూమి మీద 750 కోట్ల మంది జీవిస్తూ ఉంటే 750 కోట్ల మంది ఆడుతూనే ఉన్నారు ఆట. ప్రతి ఒక్కరూ ఈ ఆటలో నెగ్గాలనే చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ విజయం సాధించాలనే చూస్తున్నారు. కాకపోతే ఆట ఆడే వాళ్ళకి, ఆట బయట ఉన్న వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే ఆడిన ప్రతి ఒక్కరూ గెలిచే అవకాశం లేదు. కొంతమంది గెలుస్తున్నారు, కొంతమంది ఓడిపోతున్నారు. ఓడిపోయిన వాళ్ళు మరలా గెలవడానికి ప్రయత్నిస్తున్నారు, గెలిచిన వాళ్ళు ఇంకాస్త పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా? ఇక్కడ సమస్య ఏంటంటే ఆటలో ఎప్పుడు గెలవాలో ఎప్పుడు ఓడాలో మన చేతుల్లో ఉంటుందంటే లేదు, నిజమే కదా? అది ప్రత్యర్థి చేతుల్లో కూడా ఉంటుంది. మనకైనా బలమైన వాడు ఉంటే కనుక మనం ఎంత ప్రయత్నించినా గెలిచే అవకాశం లేదు. కాబట్టి ఆడడం వరకే మన ప్రాధాన్యత అయితే కనుక, ఆడడం ఒకటే అంటే నా వరకు తెలిసింది, గెలుపోవటములు నాకు సంబంధం లేదంటే కనుక అలా అనుకుని ఓడినప్పుడు నువ్వు అలా ఉండలేవు. ఉదాహరణకి జీవితం అనేటువంటి ఆటలో చాలామంది ఓడిపోయినారు.
దీర్ఘ రోగాలతో కొంతమంది ఓడిపోయారు, బీపీ, షుగరు, ఆటలో కాస్త వెనకబడ్డారు. నష్టాలతో కొంతమంది ఓడిపోయారు, అల్పాయుష్తో కొంతమంది ఓడిపోయారు, కుటుంబ సభ్యులు దూరం కావడంతో కొంతమంది ఓడిపోయారు. కాబట్టి ఆట ఆడుతూ ఉన్నాం, ఆడుతూ ఉన్నాం, కానీ అంత ఆనందం ఆ ఆటలో పొందలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ బాబావారి ప్రసక్తి ఎందుకు వస్తుందో చెప్తా, భగవంతుని యొక్క ప్రసక్తి ఎందుకు వస్తుందో మనం ఆలోచించినట్లయితే, ఈ ఆటలో గెలవడానికి కేవలం మన ప్రయత్నం మాత్రమే సరిపోవడం లేదు, ఇంకేదో ఉంది, ఇంకెవరు సపోర్టు కావాలి, ఇంకెవరు దయాదాక్షిణ్యాలు కావాలి. కాబట్టి ఈ ఆటలో గెలవడానికి నేను ప్రయత్నం చేస్తున్నా, గెలవాలంటే నాలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి నాకు ఒక మార్గదర్శి కావాలి. ఆ మార్గదర్శి తోడుంటే కనుక మనం గెలవడానికి అవకాశం ఉంది. ఆ మార్గదర్శే మన వెనక ఉన్నటువంటి శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు. కాబట్టి ఎందుకు పట్టుకున్నారండి బాబా పాదాలు అంటే ఆటలో గెలవాలి. మరి ఆటలో గెలవాలి అంటే ఆయన మార్గంలో వెళ్ళాలి. మరి గెలిపిస్తాడా? గెలిపించకపోయినట్లయితే ఇన్ని కోట్ల మంది ఆయన ఎందుకు ఆశ్రయిస్తారు? ఇన్ని కోట్ల మంది ఆశ్రయిస్తున్నారంటే అర్థం ఏంటి? అందరూ గెలుస్తున్నారు, ఏదో కొద్దో గొప్ప ప్రయోజనం ఉంది. ఉదాహరణకి మానవ నైజం ఏంటంటే ప్రయోజనం లేనటువంటి పనిని మనం ఇష్టపడి చెయ్యం, నిజమా కాదా? ప్రయోజనం లేని పనిని చెయ్యం. ఒక పిల్లవాడు గుడికి వెళ్ళాడంటే వాడికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఏంటంటే అది ప్రసాదం. ఒక పిల్లవాడు గుడికి వెళ్ళాడంటే ప్రయోజనం ఉంది, అదేంటంటే ప్రసాదం. మన ఉపన్యాసం చెప్తుంటే వాడి దృష్టి అంతా ప్రసాదం మీదనే ఉంటుంది. ఈయన ఎప్పుడు ఉపన్యాసం ఆపుతాడు, ఆ ప్రసాదం నాకు ఎప్పుడు దక్కుతుంది అని. కాబట్టి ప్రసాదం కోసం వచ్చినటువంటి పిల్లవాడు ఉద్దేశం అదైతే, మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? ప్రశ్న వేసుకోవాలా వద్దా? మనం ఎందుకు వచ్చాము వేసుకోవాలి. మనకు కూడా ప్రసాదం కావాలి, కానీ మనకు ఆకలి తీర్చేటువంటి ఆ ప్రసాదం కాదు, ఆయన అనుగ్రహం అనేటువంటి ప్రసాదం కావాలి. మనకు అనుగ్రహం అనేటువంటి ప్రసాదం కావాలి. ఆ అనుగ్రహం అనేటువంటి ప్రసాదం సాయిబాబా మందిరానికి వెళ్ళడం ద్వారానో లేదా సత్సంగాలకు వెళ్ళడం ద్వారానో సచ్చరిత్ర చదవడం ద్వారానో మాత్రమే వస్తుంది అనుకుంటే కనుక శ్రీ సాయి సచ్చరిత్రలో బాబా వారు తేల్చి చెప్పారు, బాబా నిన్ను ఆశ్రయించిన వారందరికీ అనుగ్రహం వస్తుందా అని బివి దేవ్ అనేటువంటి ఒక భక్తుడు అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఆ విరగబూసినటువంటి ఆ మామిడి చెట్టు వైపు చూపించి ఆ మామిడి పూతంతా పిందెలుగా మారుతుందా? ఆ పిందెలన్నీ కాయలుగా మారుతాయా? లేవు కదా, కొన్ని రాలిపోతాయి, కొన్ని పతనమైపోతాయి. చెప్పాడా లేదా సచ్చరిత్ర చదువున్నట్లయితే కనుక? అంటే అర్థమేంటి? భక్తి మార్గంలో మీరు ప్రయాణించినప్పుడు అప్పుడప్పుడు రాలిపోయే అవకాశం ఉంటుంది.
ఈ మధ్య కరోనాలో చాలామంది చనిపోయారు కుటుంబ సభ్యులు. ఆ చనిపోయినటువంటి కుటుంబ సభ్యులలో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి భార్యో భర్తో ఇంకెవరైనా ఉంటే గనక, వాళ్ళు బాబా భక్తులు అయి ఉంటే గనక వారు దాదాపుగా బాబాకు దూరం అయిపోయారు. ఇప్పుడు నాకు చాలామంది నాకు తెలుసు. ఎందుకని దూరం అయిపోయారంటే గన వారు బాబాను నమ్ముకున్నారు, నమ్ముకున్నా కూడా ఆ కుటుంబంలో మరణం ఆగలేదు, కాబట్టి వాళ్ళు దూరం అయిపోయారు. అంటే అర్థం ఏంటి? కేవలం భక్తి మాత్రమే ఉన్నట్లయితే గనక ఏదో ఒక రోజు మనం జారిపోతాం, మామిడి పోతులాగా రాలిపోతాం. మరి ఇప్పుడు ఏం కావాలి? భక్తితో పాటు కాస్త జ్ఞానం కూడా కావాలి.